ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి కూడా మనము భయపడక, చింతించక దేవుని మాటలను లక్ష్య పెట్టినప్పుడు మనకి నెమ్మది కలుగుతుంది, విడుదల కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. ఈ ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కు పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 25వ వచనమును చదువుకుందాం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలము హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 25వ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కొందరు మానుకొనినట్లుగా, అవును మరి ఆ కొందరిలో నీవు నేను ఈ మాటలు వింటున్నా మనము మరి సమాజముగా కూడుటలో, దేవుని సన్నిధికి వెళ్ళుటలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి అలక్ష్యముగా ఉన్న ఎడల ఈ ఉదయకాలం ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు కదా, హెచ్చరించుటయందును ప్రేమ చూపుటయందును సత్కార్యము చేయుటయందును మరి ఒకనినొకరు పురికొల్పవలెనని ఆలోచింతుము అని ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్కు మనకు ప్రత్యక్షపరచబడినది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని యొక్క రాకడ అతి సమీపములో ఉన్నది. ప్రతి ఉదయమున లేచి మరి ఏ పరిస్థితులను బట్టి నీవు మరి నీ హృదయ అంతరంగంలో ఆలోచనలు కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుని వాక్కు అవసరమైనది ఒక్కటే అని సెలవిస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక సమాజముగా కూడుట మానక, అంటే దేవుని సన్నిధిని విడువక ప్రేమించే వారముగా మనము ఉండాలని దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సన్నిధిని ఎవరైతే విడువక ప్రేమిస్తారో వారు మరి ప్రేమ చూపుటయందు, సత్కార్యము చేయుటయందు, ఒకనినొకడు మరి హెచ్చరించుటలో, బుద్ధి చెప్పుటలో కదండి.
ఎదుటివారు మరి దారి మరలి వెళుతూ ఉన్నప్పుడు చూస్తూ ఊరకుండేవారముగా ఉండకూడదు. మరి ఈ దినాలలో హెచ్చరిస్తూ ఉంటే కూడా తీసుకోవట్లేదు, బుద్ధి చెప్తూ ఉంటే కూడా వాక్యానుసారముగా మరి ఎవరు కూడా లక్ష్య పెట్టని అనుభవాల్లో మనుషులు జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుని వాక్యము ప్రేమతో కూడిన హెచ్చరిక, సత్కార్యములు చేయుటయందు కూడా అవును వారి చేయి చాపే అనుభవములో అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మంచి కార్యాలను సత్కార్యాలను చేసే అనుభవంలో దేవుని బిడలంగా పిలువబడుతున్న మనము ఉంటూ ఉన్నామా? ఉదయకాలం దేవుని యొక్క వాక్కు ద్వారా మరి ఆయన వాక్యపు వెలుగులో మనలను మనము సరిచూసుకోవాలి. అవును కదా. మరి కొందరు మానుకొనినట్లు సమాజముగా కూడుట మానక దేవుడు అనుగ్రహించిన ఈ కట్టడలను నేను గైకొంటూ ఉన్నానా? నా జీవితంలో ఎందుకు ఆశీర్వాదాలు కొదువవుతున్నాయి? నా జీవితంలో ఎందుకు శోధనలు అధికమవుతున్నాయి, శ్రమలు అధికమవుతున్నాయి అని ఆలోచించే ముందు ఒకసారి మన అంతరంగాలను, మన ఆధ్యాత్మిక జీవితాలను పరీక్షించుకోవాలి, సరిచేసుకోవాలి, బలపరుచుకోవాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యము అంటూ ఉన్నది కదా, మీరు చూచిన కొలది మరి ఎక్కువగా మరి చేయమని ప్రభు చెప్తా ఉన్నాడు. ఏ విషయంలో మరి ఎక్కువగా చేయమంటూ ఉన్నాడు అని అంటే, ప్రేమ చూపుట ఎందును సత్కార్యము చేయుట ఎందును ఒకనినొకడు పురికొల్పవలెను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రేమను బట్టి, నువ్వు చూపే ప్రేమను బట్టి శత్రువులను కూడా అవును ఆయన అంటూ ఉన్నాడు కదా, మరి మిత్రులుగా మార్చే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతటి దుష్ట స్వభావముతో కీడు చేయాలని మరి ఎన్నో పన్నాగాలతో నీ మీద, నీ కుటుంబం మీద లేచిన వారిని అణిచివేసే దేవుడు నీవు ప్రేమ చూపుట ద్వారా ప్రేమతో వారిని మరి నీవు గెలవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సత్కార్యాలతో మనలను మనము దేవుని బిడ్డలకు మాదిరిగా ఈ లోకంలో మనము జీవించాలి. అవును, మరి ఈ యొక్క దుర్దినాల్లో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, స్వార్థము విస్తరిస్తా ఉంది, ప్రేమ అనేకులలో చల్లారిపోతున్న దినాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కానీ దేవుని బిడ్డలంగా పిలువబడుతున్న మనము అధికముగా ప్రేమించుటలో, అధికముగా మరి ఎక్కువగా అంటూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరి ఎక్కువగా ప్రేమ చూపుటలో, మరి ఎక్కువగా సత్కార్యములు చేయుటలో నిన్ను నీవే మరి బలపరుచుకుంటూ అనేకులను కూడా నీవు పురికొల్పే విధంగా, అనేకులను కూడా ప్రోత్సహించే విధంగా ఉండాలని ఈ ఉదయకాలం మరి నీవు ఒక మాదిరిగా దేవుని యొక్క ప్రియ సొత్తుగా ఈ లోకానికి కనబడాలి. దేవునికి మహిమను ఆరోపించే బిడ్డగా ఉండాలి. తద్వారా నీ జీవితంలో నువ్వు ఏ పరిస్థితుల్లో, ఏ భయంలో, ఏ బంధకంలో ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి ఆయన నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేసి విజయవంతమైన జీవితం నీకు, నీ కుటుంబానికి, నీకు కలిగిన సమస్తానికి కూడా ఆయన అనుగ్రహించే దేవుడు. కనుక దేవుని ఆజ్ఞకు లోబడదాం. సమాజముగా కూడుట మానక మరి ఎక్కువగా ఆయన సన్నిధిని ఆనుకొని జీవించే బిడ్డలంగా నిత్యము ఆయన సన్నిధి మనతో ఉండే అనుభవంలోను, ప్రేమ చూపుటలోను, హెచ్చరించుటలోను, సత్కార్యము చేయుటలోను ఒకరినొకరు పురికొల్పుకునే ఆలోచనలో మనము నిమగ్నమై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉండగా దేవుని వాక్యానికి లోబడదాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ యొక్క ఉదయకాలము హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 25వ వచనం ద్వారా నీవు నాయనా ప్రత్యక్షపరచబడిన నీ యొక్క శక్తి కలిగిన వాక్కును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ ప్రియ బిడ్డలు సమాజముగా కూడుట మానక, అవును ప్రభు, ఆ దినము సమీపించిన కొలది మరి ఎక్కువగా నీ సన్నిధిని విడువక ప్రేమించే బిడ్డలుగా, ప్రేమించుటయందును, హెచ్చరించుటయందును, సత్కార్యము చేయుటయందును, ఒకరినొకరు పురుకొల్పుకునే అనుభవం, అవును ప్రభువ, సరిచేసుకునే అనుభవం, బలపరుచుకునే అనుభవం, ప్రేమ చూపే అనుభవం, శత్రువులను కూడా ప్రేమించి ప్రభువా నీ ప్రేమకు మాదిరికరముగా, అవును ప్రభువా, నీకు మహిమను ఆరోపించే బిడ్డలుగా నీ బిడ్డలు జీవించుట ద్వారా వారి జీవితాల్లో వారు కలిగి ఉన్న సమస్యల నుంచి విడుదల, వారు కలిగి ఉన్న రోగముల నుంచి విడుదల, వారికి కలిగిన ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల, ఏ భారంతో ప్రభువా నీ బిడ్డలు వారి హృదయాలు నిండుకొని ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా నీ విడిపించే దేవుడు. నీ ఆజ్ఞ గైకొనుట ద్వారా, నీ వాక్యానికి విధేయత చూపుట ద్వారా ఈ మాటలు విన్న నీ ప్రియ బిడ్డలందరినీ కూడా నీ వాక్యానికి విధేయులుగా నైనా నీ బిడ్డలను బలపరచండి, ఆశీర్వదించండి. ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపతో నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.